గరుడ పురాణము 6వ అధ్యాయము. ఈ అధ్యాయములో నరకం గురించి తెలుసుకుందాం. ఒకరోజు గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకు నమస్కరించి, స్వామి, జీవరాశి తాము చేసడి మంచి పనుల వలన చెడ్డ పనుల వలన ఏ ఏ విధమైన నరకములు పొందుతారో తెలపమనగా, ఓ పక్షిరాజా, ప్రాణకోటిలో ఎన్ని విభేదములు భేదములు కలవో నరకములు కూడా అన్నే ఉన్నవి. నరకములు 84 లక్షలు. అందులో 21 నరకములు భరించలేకుండా ఉంటాయి. బహు క్రూరమైనవి కూడా. కాలసూత్రము, ఆసిపత్రము, వరాహముఖము, అంధకకూపము, క్రిమిభోజనము, తపోర్మి, రౌరవము, రేతపానము మొదలగునవి చాలా కష్టతరమైన నరకాలుగా చెప్పబడుతారు. జీవుడు మరణానంతరము ఒక సంవత్సరం గడిచిన తరువాత పిండభుక్తి చేత శరీరం లేనివాడై యమపుర సమీప ప్రదేశం నందు కొంతకాలము నివసిస్తాడు. తరువాత అతడు అంగుష్టమాత్ర శరీరముతో కూడి జమ్మి చెట్టును విడిచి చిత్రగుప్తుడు నివసించడి నగరమునకు వెళ్తాడు. ఆ నగరములో కొడుకులు చేసడి పిండ దాన ప్రభావముతో కొంచెం సేపు ఆగి ముందుకు నడుస్తాడు. తరువాత ఆ యమభటులు జీవుని రాకను యమునికి తెలియచేస్తారు. యముని యొద్ద ధర్మధ్వజుడని పేరుగల అధికారి ఒకడు ఉంటారు. ఆ అధికారి తృప్తి చెందుటకు పెసలు, కందులు, గోధుమలు, వడ్లు, నువ్వులు మొదలగునవి ధాన్యములను పాత్రల్లో ఉంచి దానము చేయగా దాని వలన ధర్మధ్వజుడు సంతుష్టుడై విచారణ సమయంలో యముని దగ్గర జీవునికి అనుకూలముగా మాట్లాడటయే కాక శిక్షాకాలమును తగ్గించి కష్టములను తొలగించే ప్రయత్నం చేస్తారు. ధర్మస్వరూపుడైన యముడు మహోన్నతమైన ఆకారము కలవాడై అతి బలిశాలి అయి విశాలమైన వక్షస్థలంతో ఉంటారు. కాంతులు వెదజల్లడి కన్నులతో కూడి పెద్ద పెద్ద మీసాలతో కోటేరు ముక్కు వంటి నల్లని శరీరకాంతితో ప్రకాశిస్తూ ఉంటారు. యముడు పుణ్యాత్ములకు సౌమ్యమూర్తిగా కనపడతాడు. పాపాత్ములకు మాత్రము భయంకరంగా కనిపిస్తాడు. యముని చేతిలో న్యాయదండమని ఒకటి ఉంటుంది. గద ఆయుధముగా ఉంటుంది. 14 లోకములకు అది దీక్షాదండమై ఉంటుంది. పాపాత్ములు యముణ్ణి చూచినంతనే గుండె పగిలి ఏడుపు ప్రారంభిస్తారు. పుణ్యాత్ములు మాత్రము యమసభలో కాలు పెట్టగానే యముడు చాలా సంతోషించి అతనికి ఎదురుగా వెళ్ళి తీసుకొని వచ్చి తగిన ఆసనం మీద కూర్చోపెట్టి తన సేవకుల చేత సేవలు కూడా చేయిస్తాడు. వెంటనే పుష్పక విమానం ఎక్కించి బ్రహ్మ సత్యలోకములకు పంపుతాడు. పాపి యమసభలో ప్రవేశించగానే అచటి భటులు ఆ పాపిని చూచి అసహించుకుంటారు కూడా. భయంకరమైన ఆయుధాలతో కూడి ఉన్న యముని దగ్గరకు తీసుకొని పోతారు. ఆ జీవికి కావలసిన వారు పిండ ప్రదానములు చేయనిచో వారు అనుభవించడి కష్టములు అన్నీ ఇన్ని కావు. జీవుని పాపపుణ్యాలు సమానముగా ఉంటే మాత్రం తిరిగి మానవ జన్మ లభిస్తుంది.
పుణ్యాత్ముడైతే సత్యలోకమునకు పంపబడతారు. కాబట్టి జీవుడు బ్రతికి ఉన్నప్పుడే మంచి పనులు చెయ్యాలి. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాప్రభు అనే సూక్తి ఇట్లాగే వచ్చింది. వెంటనే గరుత్మంతుడు సంతోషించి విష్ణువును చూచి, ఓ దేవాదిదేవ, ప్రేతజన్మ అంటే ఏంటి? ప్రేతజన్మ దేనివల్ల కలుగుతుంది? దేనివల్ల పోతుంది? ప్రేతాత్మ ఎక్కడెక్కడ సంచరిస్తుంది అని అడుగగా శ్రీ మహావిష్ణువు గరుత్మంతుతో ఇట్లా చెప్పడం ప్రారంభిస్తారు. ఓ గరుడ, ఇతరుల ధనము అర్హించువాడు, ఇతరుల భార్యలను కోరుకొనివాడు, వాయు శరీరము కలవాడు, వానికి పిండ శరీరము ఉండదు. అట్టివాడు యముని చెప్పినట్లే నడుచుకోవాలి. ఆకలి దప్పులు సహజంగా ఉండును. ఎక్కడ ఉంటాడో తెలియదు. సర్వాంతర్యామిగా ఉంటాడు. ఇంటి యజమాని మరణిస్తే వాడి కళేబరము శ్మశానమునకు తీసుకుని వెళ్ళటానికి ముందు ఆలుబిడ్డలు ఆప్తులు ఏడ్చుచుండగా అప్పుడే ఆ సమయంలోనే ఇంటిలో ఉన్న డబ్బు దొంగిలించని వాడు రౌరవాది నరకముల్లో పడిపోతాడు. ప్రేతరూపుడై తిరుగుచుంటాడు. ఆ జీవి ఆప్తులు పిండాలు పెట్టునప్పుడు అడ్డుకుంటారు కూడా. భరించరాని వ్యాధులతో కూడి ఉంటాడు. తాగుదామంటే నీరు దొరకదు. ప్రేతజన్మ నిర్ధారణ ఎలాగంటే, ప్రేతరూపుడైన జీవుడు తన వారందరి చేత బాధలు పొందుతాడు. వీటిని పోగొట్టుకొనటానికి దాన ధర్మాలు, తీర్థయాత్రలు చెయ్యాలి. బ్రాహ్మణ సంతర్పణలు కూడా చెయ్యాలి. వంశనాశకులు, పరనిందలు చేయవారు, మద్యపానం చేయువారు, మాంసం తినువారు, పెద్దలను తిరస్కరించువారు, అబద్ధములు ఆడేవారు ప్రేతరూపులై బాధలను పడతారు. ప్రేతకు సంబంధించిన స్థిర చరాస్తులు అన్యాక్రాంతములై సర్వనాశనమైపోతాయి. పితృదేవతలకు పిండ ప్రదానం చేయని వారు పడరాని బాధలు పడతారు. ప్రేత తన వారికి కలలో కనిపించి తన కోరికలను తెలియచేస్తుంది. వైనతేయ, ప్రేత జన్మ విముక్తి కలగాలంటే తన ఆప్తులు శాస్త్రం ప్రకారము దశ దిన కర్మలు చేయాలి, మంచి పనులు చేయాలి, దాన ధర్మాలు చేయాలి, విరాళాలు ఇవ్వాలి, భగవంతుని గూర్చి భజనలు కూడా చేయాలి, దశ దానాలు చేయాలి, పుణ్యతీర్థాలను సేవించాలి. ఇన్ని మంచి పనులు చేస్తేనే కానీ ప్రేత జన్మ భూమిని విడిచిపెట్టి యమలోకమునకు వెళ్ళి ప్రేతరూపము విడుస్తుంది. పిండ ప్రదానం చేస్తే పైశాచిక బాధలు ఉండవు. తల్లిదండ్రులను, గురువులను పూజించిన వారికి ఏ విధమైన బాధలు ఉండవు. పితృకర్మలు చేయని వాళ్ళు తల్లిదండ్రులకు శత్రువు అవుతారు. పుత్రుడు అన్న తరువాత పున్నామ నరకం నుండి తప్పించవలెను. పుత్రుడు తన జన్మ సాఫల్యం చేసుకోవాలంటే శ్రాద్ధక్రియలు సక్రమంగా శ్రద్ధగా చేయాలి. బలవంతంగా చనిపోయిన వారు మాత్రము సద్గతులు పొందలేరు. కాబట్టి కాలధర్మం ప్రకారము శాస్త్రోత్తరంగా పనులు చేసడివాడే ఉత్తముడై తన మరణానంతరమును కూడా తన కుమారులు ఉత్తర క్రియలు చేయుట ఎందు ఆసక్తి కలువారుగా చేసుకోవాలి. గరుడ పురాణము 6వ అధ్యాయము సమాప్తం.